Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రీసెంట్గా కోటప్పకొండ టెంపుల్ వీడియో పోస్ట్ చేశాను కదా. కోటప్పకొండ టెంపుల్కి వెళ్ళే దారిలో ఇక్కడ బాలానందం అనేసి పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఒక వనం లాగా అయితే ఏర్పాటు చేశారండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా మేము ఎలాగూ వెళ్ళాం కదా అనేసి బయట బాలానందం అనేసి బోర్డ్ చూసి ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ మొత్తం ఇలా అయితే ఉందండి. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. కానీ కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే బోటింగ్ చేసేవాళ్ళు మేము వెళ్ళిన సమయానికే ఫుడ్ తినడానికైతే వెళ్ళిపోయారంట. సో మేమైతే బోటింగ్ చేయలేదు. ఇంక ఇక్కడ ఉయ్యాలలో కూర్చొని నేను మా సిస్టర్ చూడండి ఎలా ఊగుతున్నామో. మా పిన్ని అయితే కాసేపు ఇద్దరిని ఊపేసి పక్కకైతే వెళ్ళిపోయింది. ఇంకా మేము హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటూ అలా వీడియో అయితే తీస్తూ ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వన్స్ లోపలికి ఎంట్రీ అవ్వగానే పిల్లలైతే అస్సలు మాతోని లేరండి. లోపల మొత్తం తిరుగుతూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మేమైతే మా హ్యాపీ మూమెంట్లో మేమైతే తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఫైనల్గా ఉయ్యాల ఊగడం కంప్లీట్ అయిపోయింది. చైర్స్లో కూర్చుంటే మా పాప చూడండి ఎంత క్యూట్గా ఊపుతుందో. పిల్లల్ని కూర్చోబెట్టి మేము ఊపాలి కానీ మేమే కూర్చుంటే పిల్లలు చూడండి ఎంత బాగా ఊపుతున్నారో. ఇంకా ఫైనల్గా నేనైతే పైన నిలబడి మరీ వీడియో అయితే తీస్తున్నాను. మా అక్క అయితే పాపను కూర్చోబెట్టుకుంది. ఇంకా మా పిన్ని గారు అయితే పాపం ఊపుతూ ఉన్నారు. మామూలుగానే చాలా వెయిట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మేమంతా కూర్చున్నాం కదా, ఇంకా కొంచెం వెయిట్ ఉంటుంది. కానీ పిన్ని గారు మా సంతోషం కోసం వెయిట్ అనుకోకుండా ఊపుతుందండి. స్టాప్ చేసినా కూడా మా పాప అయితే వాళ్ళ పెద్దమ్మను వదలకుండా అలాగే కూర్చొనే ఉండిపోయిందండి. నిజంగా మా పాప అసలు ఎవరి దగ్గర ఎలా ఉండాలో పాపకి మొత్తం తెలుసు. ఎవరితో ఎలా ఉంటే ఆ మూమెంట్లో వాళ్ళు మనల్ని ఎలా చూసుకుంటారన్నట్టుగా. ఇంకా మా సిస్టర్ కూడా అందరికైతే హాయ్ ఫ్రెండ్స్ అనేసి చెప్తుంది. ఇంకా మళ్ళీ అక్క అయితే ఇక్కడికి తీసుకొని వెళ్ళి పిల్లల్ని కూర్చోబెట్టేసి అలా ఊపుతూ ఉందండి. ఇక్కడ కూడా వీడియో అయితే షూట్ చేశాను. ఫైనల్గా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ మంచిగా ఎంజాయ్ చేశాము. ఇంకా ఇక్కడ నాలుగు ఉయ్యాలలు రౌండ్గా అయితే ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి నేను, పిన్ని, అక్క, చెల్లి నలుగురం రౌండ్గా అలా కూర్చొని పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అలా ఊగుతున్నామండి. ఫైనల్గా ఇక్కడైతే చాలా బాగుంది. ఎందుకంటే నలుగురం ఒకేసారి ముందుకొచ్చి నాలుగు కాళ్ళు అలా టచ్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశాము. బట్ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇక్కడ పిల్లలు పైకెక్కి సరదాగా ఆడే గేమ్ని మా సిస్టర్ వెళ్ళిపోయి చూడండి ఎంత క్యూట్గా పైకి ఎక్కుతుందో, బాగుంది కదా అనేసి అలా వీడియో అయితే తీశాను.
డక్కప్ సర్కిల్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళి పిల్లలు నలుగురిని అలా కూర్చోబెట్టేసి రౌండ్గా మళ్ళీ ఇక్కడ కూడా ఊపుతున్నాము. పిల్లలైతే అస్సలు నేను వీడియో తీయడం స్టార్ట్ చేశానంటే ఇంకా hi friends welcome back to my channel అనేసి చెప్తూనే ఉన్నారు. అక్కడ పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా మా పాప వసుమతి శ్రీ, తనైతే చాలా అంటే చాలా హైపర్ యాక్టివ్, చాలా బాగా చదువుతుంది, చాలా క్యూట్గా కూడా ఉంటుంది. ఈ బుడ్డదైతే అస్సలు భయపడట్లేదండి. చూడండి, అసలు ఫేస్ కూడా భయపడినట్లు కూడా పెట్టట్లేదు. ఇంకా స్లోగా ఊపుతుంటే స్పీడ్గా ఊపమనేసి పిల్లలు అరుస్తుంటే తను కూడా అరిచేస్తుంది. ఇంకా అలా ఊపుతూ ఉన్నాము. ఇంకా నేనైతే చుట్టూ వ్యూ అయితే తీస్తున్నాను చూడండి. కోటప్ప కొండకి వెళ్ళే దారిలోనే మిడిల్లోనే ఇక్కడ బాలానందం అనేసి ఇలా గేమ్స్ అయితే కనిపిస్తాయి. ఖచ్చితంగా మీరైతే కోటప్ప కొండకి ఎవరైనా వెళ్ళాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ బాలానందం దగ్గరికి వెళ్ళేసి మంచిగా వ్యూనైతే ఎంజాయ్ చేసేసి మీ పిల్లలు మీరు హ్యాపీగా సరదాగా ఎంజాయ్ అయితే చేసేయండి. ఇంకా ఇక్కడ నేను మా పిన్ని గారైతే కూర్చొని చూడండి ఎంత బాగా ఊగుతున్నామో. నిజంగా అండి, మా పిన్ని అయితే మా హ్యాపీనెస్ని అస్సలు వద్దని చెప్పదు. నేను చేసే వీడియోస్లో, ఫ్యామిలీ వీడియోస్లో ఖచ్చితంగా మా పిన్ని గారైతే ఉంటారండి. మాకు మంచిగా సపోర్ట్ కూడా చేస్తారు పిన్ని. మా అక్క చెల్లెలందరితో కలిసిపోయి ఇంకా పిన్ని కూడా చిన్న పిల్లలాగా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది. అలా కొంచెం రీల్స్ కూడా తీసుకున్నామండి. ఇంకా రీల్స్ అయితే త్వరలోనే షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే చాలా ఫన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. అక్క వాళ్ళని కూర్చోబెట్టేసి నేను మా పిన్ని అయితే చూడండి ఎంత స్పీడ్గా ఊపుతున్నామో. మా అక్క అయితే పాపం భయపడిపోయి కళ్ళు అయితే మూసుకుంది. ప్లీజ్ ఇంకా ఆపేసేయండి అనేసి అయితే చెప్పింది. వద్దనేసి మేము చాలా స్పీడ్గా ఊపామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము అక్కడైతే. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఇద్దరిని అన్న చెల్లిని కూర్చోబెట్టేసి అలా ఊపుతుంది అక్క. ఇంకా పాప అయితే పాపం భయపడిపోయి ఇంకా దిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వసుమతిని కన్నయ్యని కూర్చోపెట్టింది. అక్క వాళ్ళ పాప బాబు అండి. ఇద్దరిని అలా కూర్చోబెట్టేసి ఊపుతూ ఉన్నాము. చాలా సరదాగా ఇద్దరు అయితే నవ్వుతూ ఉన్నారు. ఫైనల్గా కోటప్పకొండ టెంపుల్కి వెళ్ళి ఇక్కడ పిల్లలతో మేమంతా కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేశామో మీరే చూసేశారు కదా. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కూడా కోటప్పకొండ టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా వెళ్ళిరండి. Okay friends, bye bye friends.